అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం దేశవ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్, సామాన్య ప్రజలకు అలర్ట్ అంటూ చూడవచ్చు. దేశవ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్, సామాన్య ప్రజలకు అలర్ట్. ఆగస్టు చివరి నాటికి రోజువారీ జీవితంలో మరియు ఆర్థిక విషయాలలో వివిధ అంశాలను ప్రభావితం చేసే ముఖ్యమైనటువంటి మార్పులు సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎల్పిజి సిలిండర్ ధరలు. ఎల్పిజి సిలిండర్ల ధరలు ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీన సమీక్షిస్తుంది. వాణిజ్య మరియు దేశీయ ఎల్పిజి ధరలలో మార్పులు ఆశించబడతాయి. గత నెలలో జూలైలో ముప్పై రూపాయల తగ్గింపు తర్వాత వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధర ఎనిమిదిన్నర రూపాయలు పెరిగింది. సెప్టెంబర్లో గృహ బడ్జెట్లపై ప్రభావం చూపుతూ మరిన్ని సర్దుబాట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇక second one A T F, C N G, P N G రేట్లు. ఎల్పిజి లాగానే air turbine fuel A T F, C N G మరియు పిఎన్జి ధరలు కూడా నెలవారీగా సవరించడం జరుగుతుంది. ఈ సర్దుబాట్లు ప్రయాణ మరియు రవాణా ఖర్చులను ప్రభావితం చేయనున్నాయి. ఎందుకంటే విమాన సంస్థలు మరియు ప్రజా రవాణా సంస్థలు వినియోగదారులకు ఖర్చులను బదిలీ చేస్తాయి. థర్డ్ వన్ క్రెడిట్ కార్డు నియమాలు. సెప్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ సెప్టెంబర్ ఒకటి నుంచి యూటిలిటీ లావాదేవీల కోసం రివార్డు పాయింట్లపై కొత్త పరిమితులను అమలు చేస్తుంది. ఈ లావాదేవీలపై కస్టమర్లు నెలకు గరిష్టంగా రెండు వేల పాయింట్లను పొందగలుగుతారు. అదనంగా థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చేసినటువంటి విద్యాపరమైనటువంటి చెల్లింపులకు రివార్డు పాయింట్లు ఇవ్వబడవు. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ క్రెడిట్ కార్డులపై కనీస చెల్లింపు మొత్తాన్ని కూడా తగ్గించడం జరుగుతుంది మరియు చెల్లింపు గడువును పద్దెనిమిది నుండి పదిహేను రోజులకు తగ్గిస్తుంది. ఇక ఫోర్త్ వన్ ఫేక్ కాల్స్ మరియు మెసేజ్లపై ట్రాయ్ నిబంధనలు. Telecom Regulatory Authority of India TRAI September ముప్పై నాటికి టెలికాం కంపెనీలు టెలిమార్కెటింగ్ కాళ్ళు మరియు వాణిజ్య సందేశాలను బ్లాక్ చైన్ ఆధారిత డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ టెక్నాలజీ డిఎల్టి ప్లాట్ఫారంకు తరలించాలని ఆదేశించింది. ఈ చర్య నకిలీ కాళ్ళు మరియు సందేశాలను అరికట్టడం మరియు ప్రారంభ లక్ష్యం. సెప్టెంబర్ ఒకటి నాటికి ప్రభావాలు కనిపిస్తాయి.
ప్రభుత్వ ఉద్యోగులకు dearness allowance D A dearness allowance డిఏకి సంబంధించి సెప్టెంబర్లో ఒక ముఖ్యమైన ప్రకటన రావచ్చు. ప్రభుత్వం డిఏను మూడు శాతం పెంచి ప్రస్తుత యాభై శాతం నుంచి యాభై మూడు శాతానికి పెంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక ప్రోత్సాహాన్ని అందించవచ్చు. ఆరవది, ఉచిత ఆధార్ కార్డు అప్డేట్. ఉచిత ఆధార్ కార్డు అప్డేట్ల కోసం గడువు సెప్టెంబర్ పద్నాలుగు. ఈ తేదీ తర్వాత మీ ఆధార్ కార్డులోని నిర్దిష్ట వివరాలను అప్డేట్ చేయడానికి రుసుము చెల్లించాల్సి ఉంటుంది. పోయినసారి గడువు జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. దీన్ని సెప్టెంబర్ పద్నాలుగు వరకు పొడిగించడం జరిగింది. ఈ గడువు మళ్ళీ పొడిగించబడుతుందా లేదా అనేది అనిశ్చితంగా ఉంది. ఈ రాబోయే మార్పులు గృహ ఖర్చులు, ఆర్థిక ప్రణాళిక మరియు మిలియన్ల మంది రోజువారీ జీవితాలను ప్రభావితం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. సమాచారం ఇవ్వడం మరియు ఈ సర్దుబాట్లకు సిద్ధపడటం మీ బడ్జెట్పై ప్రభావాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. Thanks for watching. Please subscribe my channel. Thank you.